T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
సేవను గుర్తించండి, సమయానికి పదోన్నతి ఇవ్వండి, పనికి ఫలితం, సమయానికి గుర్తింపు.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మనం ఉన్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తే మనకు డాక్టర్స్ సొసైటీలో ఎంతో ఉపయోగపడాల్సింది, డాక్టర్స్ ఎంతో సేవ చేస్తున్న పరిస్థితి ఉంది. మనకు ప్రజెంట్ సొసైటీలో ఎంతైనా కూడా ఆరోగ్య ఆరోగ్యం పట్ల ఏదైనా మనం చూసుకుంటే మనకు వైద్య వ్యవస్థ ఎంతో ముఖ్యమైనది. అటువంటి వైద్య వ్యవస్థని నిర్లక్ష్యం చేస్తున్నారు. మాకు రావాల్సిన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు కూడా ఆ రానివ్వకోకుండా చేస్తున్నారు అంటూ కూడా ఇక్కడ ఆ ప్రభుత్వ ఆ డాక్టర్స్ ఇక్కడ ఆందోళన చేస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ చూస్తే కూడా మనకు ఇక్కడ పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యుల సంఘం అంటూ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ప్రజలకు సేవ చేస్తున్న ఇన్ సర్వీసెస్ డాక్టర్స్పై ఎందుకు ఈ వివక్షత చూపిస్తున్నారంటూ కూడా ఇక్కడ సీనియర్ డాక్టర్స్ అంటే కొన్ని ఏళ్ళ తరపున నుంచి కూడా ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఇయర్స్ నుంచి, ఎయిటీన్ ఇయర్స్ నుంచి, టెన్ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ సీనియర్ డాక్టర్స్ ఉన్న పరిస్థితి. వారి మాటలోనే మరికొన్ని విషయాలు, వారి ఆవేదన ఏంటి, వారి డిమాండ్ ఏంటి అని కూడా వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు ఈ కార్యక్రమాన్ని చేయడానికి, ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి, మీ డిమాండ్స్ ఏంటి?
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయుచున్న వైద్యులందరూ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాళ్ళు, director public health and family welfare. వీటిలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్తున్నారు. ఎవరి విధులు వాళ్ళు ఏ రోజుకు ఆ రోజుకు మాకు ఇచ్చిన టా వర్క్ని మేము ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ చేస్తూ ఆ రోజుకి మేము ప్రతి ఏ యాప్ ఇచ్చినా మేము కంప్లీట్ చేసి డేటాను సబ్మిట్ చేస్తున్నాం. అంటే మా వర్క్ను ఏ రోజు కేటాయిస్తే ఆ రోజు ఆ వర్క్ను మేము ఈవినింగ్ కల్లా మేము సబ్మిట్ చేస్తున్నాము. అలాగే ఈ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ డాక్టర్లు వాళ్ళే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాలను సక్సెస్ చేసి ప్రజలకి మేము చేరువుగా ఉంటూ ప్రభుత్వానికి ప్రజలను చేరువుగా ఉండేదానికి చేస్తున్న ఒకే ఒక డిపార్ట్మెంట్ మేము కరెక్ట్గా చెప్పగలము, ఈ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ఎందుకంటే ప్రజలకి అత్యంత సన్నిహితంగా ప్రైమరీ హెల్త్లో ప్రివెన్షన్ ప్రివెన్షన్ ఆఫ్ డిసీజెస్ వీటిలో ఈ రెండు ఆస్పెక్ట్లో పనిచేస్తున్న డిపార్ట్మెంట్ మేము. మేము ఈరోజు అనంతపురం జిల్లాలో ఈరోజు మా యొక్క దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మేము ప్రభుత్వానికి సవినయంగా విన్నవించుకోవాలనేసి ఈరోజు స్టేట్ అంతా వాళ్ళు పిలిచిన ధర్నా కోసం పిలిచిన ఆదేశానుసారం మేము కూడా ఈరోజు ధర్నా చేస్తున్నాము. మా జిల్లాలో మేము ఈరోజు ముఖ్యంగా ఎన్నో ఏళ్ళ నుంచి టూ థౌజండ్ బ్యాచ్ నుంచి ఇప్పుడు two thousand twenty five batch, ఈ బ్యాచ్ వరకు కూడా చాలామందికి సమయానికి రావాల్సిన ప్రమోషన్లు రాలేదు. ఈ ప్రమోషన్ రాకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి.
కోవిడ్ అన్నారు, కోవిడ్ మేము సక్సెస్ఫుల్ చేశాము, గవర్నమెంట్ లాస్ అయింది, దేశం ఆర్థిక స్థితిగతులు బాగాలేవన్నా మేము అడగలేదు. గవర్నమెంట్ మారింది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఫైనాన్స్ బాగాలేదని అడగలేదు. రెండోసారి మళ్ళీ ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు మాకు ఇప్పుడు ఈ ఏదైతే మేము ఇన్ని ఏళ్ళుగా పనిచేస్తున్నామో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆరేండ్లకు, పన్నెండేళ్లకు, పద్దెనిమిది ఏళ్ళకు, ఇరవై నాలుగు ఏళ్ళకు వరుసగా ప్రమోషన్లు రావాలి. ఇవి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టేట్ డివైడ్ అయినప్పటి నుంచి ఈ ప్రమోషన్లు ఆగిపోయినాయి. ఇవి దయచేసి ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ వీళ్ళు తీసుకొని మా గౌరవ director of public health madam గారు కూడా వీటిని ఆ డిపార్ట్మెంట్ తెప్పించుకొని ఎక్కడ ఆగిపోయినాయి, ఎందుకు ఇవ్వలేకపోయినామని తెలుసుకుంటే దయచేసి మేము ఆల్రెడీ ఎన్నోసార్లు వీటి మీద రిప్రజెంటేషన్ ఇచ్చాము. మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఇచ్చాము, ఆల్రెడీ కమిషనర్ గారికి ఇచ్చాము, సిఎస్ గారికి ఇచ్చాము, డిహెచ్ మేడంకి ఇచ్చాము, స్టేట్ వైడ్ ఎన్నోసార్లు ఇచ్చాము. వీటిలో అయినా కానీ ఇప్పటికి కూడా వాళ్ళు పరిష్కరిస్తామంటున్నారు, కానీ ఈ టైం బౌండ్ ప్రమోషన్ని మాకు ఇవ్వలేదు ఇంతవరకు. దానికి ఏమాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు, ఎన్ని రోజులకి ఇస్తారు, ఎప్పటికి ఇస్తారు. కాబట్టి మేమంతా కూడా మాకందరికీ టైం బౌండ్ ప్రమోషన్ ఇవ్వలేకపోతే మేము జాయిన్ అయిన ఎంట్రీ పీరియడ్ ఏదైతే ఉందో సిఏఎస్గా, సివిల్ అసిస్టెంట్ సర్జన్గా, ఈ రోజు వరకు కూడా సివిల్ అసిస్టెంట్ సర్జనే ఉన్నాం. నేను ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను, నాకన్నా ఇంకా ఇరవై నాలుగేళ్ళు కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ జిల్లాలో ఉన్న సీనియర్ డాక్టర్లు కూడా ఎవరు కూడా ఉన్నది ఒక సివిల్ సర్జన్ క్యాడర్లో ఒకరున్నారు, డీసీఎస్ క్యాడర్లో ఒకరున్నారు, మిగతా అందరూ కూడా సిఏఎస్ క్యాడరే. ఈ సిఏఎస్ క్యాడర్తోనే ఈ అనంతపురం జిల్లాలో పబ్లిక్ హెల్త్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రతి ప్రోగ్రాంలో మేము సక్సెస్ చేస్తున్నాం. ఇది మేము దయచేసి మేము పై అధికారులకు విన్నవించుకొని ఉంటే టైం బౌండ్ ప్రమోషన్ వీలైన తొందరగా ఇచ్చి మా గౌరవాన్ని, మా ఆత్మాభిమానాన్ని కాపాడాలనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా ఫ్యామిలీస్లో, సంఘంలో మా గౌరవం నిలపాలనేసి కోరుకుంటున్నాము. ఇది టైం బౌండ్ ప్రమోషన్ క్లుప్తంగా. అలాగే జీఓఎంఎస్ నంబర్ నైంటీ నైన్, గతంలో ఈ డాక్టర్లంతా కూడా సర్వీస్ ఇన్ సర్వీస్ కోటా వస్తుంది, సర్వీస్ చేసి ప్రభుత్వానికి ప్రభుత్వం ఇచ్చే ఆ పర్సంటేజ్తో ఇన్ సర్వీస్ కోటాతో మనము పీజీకి వెళ్ళి ఉన్నత విద్య పీజీ చేసుకొని వచ్చి మళ్ళీ ఇదే గ్రామ స్థాయిలో గ్రామీణ ప్రజలకి ఉన్నత విలువలతో కలిగిన విద్యతో వాళ్ళని మేము చికిత్సలు అందిస్తాము అనే ఉద్దేశంతో ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న డాక్టర్లంతా కూడా పీజీకి పోవడానికి లాస్ట్ టైం థర్టీ పర్సెంట్ ఉన్నది పీజీకి పోవడానికి, మళ్ళీ దాన్ని నైంటీకి ట్వంటీకి చేశారు, సారీ నైంటీ నైన్ జీవో ట్వంటీకి చేశారు. ఆ ట్వంటీని కూడా ఇప్పుడు ఫిఫ్టీన్ తగ్గించేసారు చేసేయాలని చూస్తున్నారు. ఈ ట్వంటీగా మేము అట్లీస్ట్ ట్వంటీ పర్సెంటేజ్ అలాగే ఇచ్చి అన్ని బ్రాంచుల్లో అవకాశం ఇస్తే డాక్టర్లు ఇప్పుడు అందరూ కూడా ప్రజలంతా ఏమడుగుతున్నారు, మాకు క్వాలిటీ సర్వీస్ కావాలంటున్నారు. గౌరవ సీఎం గారు కూడా అదే అంటారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలంతా ఆనందంగా ఉండాలి అంటున్నారు. ప్రజలంతా ఆనందంగా ఉండాలంటే ఈరోజు ప్రతి ఎంత చిన్న గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలు కూడా క్వాలిటీ వైద్యం కావాలంటున్నారు. ఎంబీబీఎస్ కాదు, పీజీ వాళ్ళు కావాలా? ఎవరు ఈవెన్ జనరల్ హాస్పిటల్కి వచ్చినా, వైద్య విధాన పరిషత్కి వచ్చినా ఎవరు స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు మేము చూపించుకోవడానికి ఆశతోనే ఉన్నారు అందరూ. అంటే ఎంబీబీఎస్ కాదు, ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు మంచి వైద్యం అందిస్తారని ఒక ఆలోచన ఉంది వాళ్ళకి. కాబట్టి వీళ్ళంతా వైద్యం చేసుకొని వీళ్ళంతా మంచి వైద్యం అందించాలంటే ఉన్నత విద్యను అభ్యసించి మళ్ళీ ఇందులోకి వచ్చి గ్రామీణ ప్రాంతాలు చేస్తారు. ఇక్కడ ప్రభుత్వం వారు ఏమనుకుంటున్నారంటే, వీళ్ళు గతంలో కొంతమంది బాండ్ సబ్మిట్ చేయనప్పుడు ట్వంటీ ల్యాక్స్ బాండ్ ఉంది. ఇప్పుడు వీళ్ళు పీజీకి వెళ్తే వీళ్ళ యొక్క డాక్యుమెంట్స్ తీసేసుకుంటున్నారు. పీజీకి వెళ్ళినప్పుడు ట్వంటీ ల్యాక్స్కి బాండ్ ఇప్పించుకుంటున్నారు. వీళ్ళు నెక్స్ట్ పీజీ కంప్లీట్ చేసిన తర్వాత ట్వంటీ ల్యాక్స్ కడితే కడితే తప్ప వాళ్ళు బాండ్స్ ఇవ్వరు. ఆ ట్వంటీ ల్యాక్స్ కట్టే స్థితిలో ఏ డాక్టర్లు లేరు, గ్రామీణ వైద్యాలు పనిచేసే డాక్టర్లంతా కూడా. సో ట్వంటీ ల్యాక్స్ అక్కడే ఉంది కాబట్టి ఏం ఇబ్బంది లేదు. సో వీళ్ళు మళ్ళీ వచ్చి హయ్యర్ ఎడ్యుకేషన్తో వచ్చి అత్యంత ఉన్నతమైన సర్వీసెస్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది అన్ని బ్రాంచుల్లో అవకాశం ఇమ్మని అడుగుతున్నాము. సో ఇలా చేస్తే ప్రజలు ఇంకొంచెం ఉన్నతంగా బ్రతుకుతారు, మంచి విలువలతో బతుకుతారు. ఇప్పుడే లైఫ్, ఇప్పుడు మన WHO ప్రకారము మనిషి యొక్క జీవన ప్రమాణం పెరిగింది, సెవెంటీ ఇయర్స్ వరకు పెరుగుతున్నారు హ్యాపీగా. అలాగే ఇప్పుడు జబ్బులు చాలా ఎక్కువని, ఈ జబ్బులతోనే ట్రీట్మెంట్, మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ జబ్బులతోనే దీర్ఘకాలికంగా ఎన్నేళ్ళైనా జీవించే అవకాశం ఉంది. ఇప్పుడు సెవెంటీ ఇయర్సే కాదు, ఇంకా ఎక్కువ కూడా జీవించాం. ఉన్నతంగా ఉండాలన్నప్పుడు ఉన్నతమైన ఆలోచనలని మేము అనుకుంటున్నాము. ఇది జీ మాకు అన్ని బ్రాంచులు ఇవ్వాలనేసి ఈ పిఎస్సి డాక్టర్లందరూ అడుగుతున్నారు. సో అలాగే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రాం ప్రవేశపెట్టినారు. గతంలో వన్ నాట్ ఫోర్ ఉండేది, దాన్ని ఎఫ్డిపిగా మార్చారు. డాక్టర్లు ఒకరు పిఎస్సిలో ఒకరు ఎఫ్డిపికి వెళ్తున్నారు. ఎఫ్డిపికి వెళ్ళిన చోట అన్ని చోట్ల అన్ని సౌకర్యాలు లేవు. ఇప్పుడు అదే ఎఫ్డిపి ప్రోగ్రాంలో చేస్తున్న రెగ్యులర్ హైపర్ టెన్షన్, డయాబెటీస్, క్యా ఈ థైరాయిడ్, ఇతర దీర్ఘకాలిక జబ్బులు, ఏఎన్సీ, పిఎన్సీ, పిల్లలు జ నార్మల్ జబ్బులు, అలాగే ఇప్పుడు క్యాన్సర్లు యాడ్ చేశారు. ఇవన్నీ కూడా అక్కడే స్క్రీనింగ్ చేయమని చెప్తున్నారు. అక్కడ కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఫెసిలిటీస్ కొంచెం పునరుద్ధరించాలని మేము ఆల్రెడీ అడిగి ఉన్నాము. సో ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో వాటన్నింటి కొంచెం సౌకర్యాలు ఇమ్మని అడుగుతున్నారు. ఎఫ్డిపిని మేమంతా బాగా చేస్తాము, ప్రజలందరికీ మంచి సర్వీస్ ఇస్తాము. దాంతోపాటు ఈ సర్వీస్ చేస్తున్నందుకు కొంత అలవెన్స్ ఇమ్మని అడుగుతున్నారు, ఎఫ్డిపి అలవెన్స్. ఇది మూడవది. నాలుగవది, ట్వంటీ ట్వంటీ బ్యాచ్లో నోషనల్ ఇంక్రిమెంటు పెండింగ్ ఉంది, ఇవ్వాలి అని అడుగుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఏంది, అప్పుడు కన్సాలిడేటెడ్ పే కింద త్రీ ఇయర్స్ వరకు వీళ్ళు ఇలాగే ఉండాలి, దాని తర్వాత రెగ్యులర్ అని చెప్పారు. నెక్స్ట్ ప్రమో నెక్స్ట్ ఇంక్రిమెంట్స్ అన్నారు. సో వాళ్ళకి అది ఆగిపోయినాయి అంటున్నారు. సో అవి కావాలంటున్నారు. ఈ పిఎస్సి డాక్టర్ల అసోసియేషన్కి ఈ డాక్టర్లందరూ కూడా మేము వైద్య వృత్తిలో ఉన్న ప్రభుత్వ వైద్యులంతా కూడా సమ్మతిస్తున్నాము. అలాగే ఈరోజు పీజీ డాక్టర్ల అసోసియేషన్ కూడా సమ్మతి ఇస్తున్నారు. అలాగే వైద్య విధాన పరిషత్ ఇది వైద్య విధాన పరిషత్తు తర్వాత ఏపీజీడీఏ మెడికల్ కాలేజీ నుంచి కూడా సమ్మతిస్తున్నారు. దయచేసి మేము అడుగుతున్నది న్యాయమైనది అని మేము అనుకుంటున్నాము. మీరు పునరాలోచించి ఈ టైం బౌండ్ ప్రమోషన్ను టైమ్లీ ఇస్తే మాకు గౌరవం పెరుగుతుంది. అలాగే ఎఫ్డిపి అలవెన్స్లు మెయిన్ అందరూ ఉన్నతంగా ఉండాలి, ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి, మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు చేస్తున్న ఈ జీవో నెంబర్ నైంటీ నైన్ దా వాటిని ఆ జీవో నైంటీ నైన్ ప్రకారము దాన్ని రద్దు చేసుకోవడము, మేము అడుగుతున్న అన్ని బ్రాంచుల్లో ఈ అవకాశం ఇచ్చి అందరూ చదువుకోవాలి ట్వంటీ పర్సెంట్ ఇచ్చేసి అనేసి. సో ఈ నాలుగు డిమాండ్ల మీద మేము అడుగుతున్నాము. దయచేసి సీఎం గారు అలాగే గౌరవ ఆరోగ్య మంత్రి శాఖ మంత్రులు గారు కూడా మేము అడిగింది పునరాలోచించి న్యాయమైనది అనేసి మేము అడుగుతున్నాము. మీరు అందరూ ఆనందంగా ఉండాలన్నారు, మా డాక్టర్లంతా కూడా ఎవరు ఆనందంగా లేరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మాకు ఇవ్వాల్సిన అవకాశం ఇవ్వండి. ఈ పిహెచ్సిలో పనిచేస్తున్న డాక్టర్లు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో అవస్థలు పడుతూ చేస్తూ ఉన్నారు. వాటన్నిటికి కూడా మేము, నేను సీనియర్ డాక్టర్ని, మేము సీనియర్ డాక్టర్లు కూడా మేము వీళ్ళకి మద్దతు ఇస్తూ ఈరోజు ఈ స్ట్రైక్ని ఇట్లాగే కొనసాగించాల్సి కొనసాగించాలనేసి మేము నిర్ణయించుకున్నాము. ఇది ఎంత వీలైనంత తొందరలో ప్రజలకి అసౌకర్యం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము వీలైన తొందరలో ఈరోజు మాకు ఒక టైం ఇచ్చినా కానీ మేము ఈరోజే జాబులోకి వెళ్ళేసి చేయడానికి రెడీగా ఉన్నాము. ఆల్రెడీ మేము మా స్టాఫ్తో స్టాఫ్ తోటి ఎక్కడ ఏ సమస్య రాకోకుండా కూడా వాళ్ళకి మాట్లాడుతూ ప్రజలకి ఏ ఎటువంటి అసౌకర్యం కలుక్కోకుండా రోగులకి మేము సర్వీస్ చేయడానికి కూడా ఇక్కడుండి కూడా మేము అంకిత భావంతో ఉన్నాము. ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి మా వినతిని మా అందరి సమక్షంలో అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సమక్షంలో పనిచేసిన మేము అందరూ అడుగుతున్నాము. దయచేసి రిక్వెస్ట్ని ఆలకించి మాకు ఇమ్మీడియట్గా మాకు ఇవ్వాల్సిన అలవెన్సులు ఇస్తారనేసి ఆశిస్తున్నాము. ఆ జీవోని కూడా అందరూ పిల్లలంతా కూడా పీజీకి పోవాలని ఆశిస్తున్నారు. వాళ్ళని కూడా పీజీకి పంపి మంచి ఉన్నత విద్యతో రావాలనేసి ప్రజలకు మంచి సేవ చేయాలని అనుకుంటున్నాము.
మీ పేరు కాదు
సో నా పేరు డాక్టర్ నారాయణ స్వామి, ఇదే ఆఫీస్లో పనిచేస్తున్నాము. నేను గత ఇరవై ఏళ్ళు అయిపోయింది. అంతకుముందు కాంట్రాక్ట్లో కూడా పనిచేసాము. ఇప్పుడు ఇరవై ఒకటి సంవత్సరం నడుస్తుంది. ఇలాగే నాతో పాటు పనిచేసే చాలామంది ఉన్నారు. సెవెన్ మెంబర్స్ ఈ జిల్లాలో ఉన్నారు. సో మిగతా వాళ్ళంతా కూడా ఆ తర్వాత వచ్చిన వాళ్ళు. సో మ్యాక్సిమం మెంబర్స్ అంతా పిఎస్సిలో పనిచేసే డాక్టర్లంతా కూడా three years four years five years లోపు వాళ్ళే ఉన్నారు. వాళ్ళకు కూడా నేరుగా ఇస్తున్నారే కానీ వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద ట్రైనింగ్లు ఇవ్వట్లేదు. స్కిల్ హెల్త్ మీద ట్రైనింగ్ ఇవ్వాల, ఎస్బీఏ మీద ఇవన్నీ ట్రైనింగ్లు ఇచ్చి అడ్మినిస్ట్రేషన్ మీద ట్రైనింగ్ ఇస్తే ఇంకొంచెం అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, ప్రజలకు ఇంకా అందుబాటులో ఉంటారు అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
నుంచి కూడా అది వృత్తిలో కొనసాగుతున్న పరిస్థితి. మరి మహిళా డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ వారి సమస్యలు కూడా చాలా వరకు ఉన్నాయంటూ కూడా ఆవేదన వ్యక్తపరుస్తున్న పరిస్థితి ఉంది. మరి వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీరు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ వృత్తిలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మీ డిమాండ్ ఏంటి? మీరు ఎలా ఆవేదన చెందుతున్నారు?
అందరికీ నమస్కారం అండి. మేము పిహెచ్సి డాక్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి స్టేట్ లెవెల్ అలానే మన అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపు నుంచి డాక్టర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టామంటే చాలా బాధతో, చాలా మనోవేదనతో మేమందరం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి అలానే గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి మేము చాలా హంబుల్ రిక్వెస్ట్, చాలా బాధతో తెలియజేస్తుంది ఏంటి అంటే, మాకు మేము ఈ వృత్తిలో జాయిన్ అయినేటప్పుడు రూరల్ రిమోట్ ఏరియాస్లో అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే వర్క్ చేయడానికి ఎవరు కూడా త్వరగా మగ్గు చూపరు ముందుగా రావడానికి, కానీ అలాంటి పరిస్థితుల్లోని గ్రామీణ ప్రాంతాల్లోని మేము ప్రజలకు సేవలు అందించడానికి గాను మేము ఆ రోజు స్టాండ్ తీసుకొని జాయిన్ అవ్వటం జరిగింది. అప్పుడు మాకున్నటువంటి గతంలో ఉన్న పీజీ సర్వీస్ కోటా ఏంటి అంటే యాభై శాతం ఉండేది, దాన్ని కాస్త ముప్పై శాతానికి తగ్గించారు. ఆ ముప్పైని కాస్త గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోని ముప్పైని ఇరవై శాతానికి తగ్గించారు. గతంలో ఇరవై బ్రాంచులు అన్ని బ్రాంచులు ఉండేవి, కానీ ఆ పది ఆ ఇరవై శాతాన్ని కూడా ఈ సంవత్సరము మళ్ళీ కొత్తగా జీవో నెంబర్ తొంభై తొమ్మిది పేరుతో ఏమని చేశారంటే దాన్ని ముప్పై శాతం ఇరవై శాతానికి కాస్త పదిహేను శాతానికి తగ్గించి ఆ పదిహేనులో కూడా మాకు ఉండేవి మొత్తం పంతొమ్మిది సబ్జెక్టులు అయితే వాటిలోని ఆరు బ్రాంచులకు మాత్రమే కుదించడం జరిగింది. దీనివల్ల మేము ఆల్రెడీ రూరల్ సర్వీసెస్ అంటే ఈ గ్రామాల్లోని గత ఐదు నుంచి ఆరేళ్ళు ఏడేళ్ళు సంవత్సరాలు కూడా వర్క్ చేసిన వాళ్ళంతా కూడా చాలా నష్టపోతామని తెలియజేస్తున్నామండి. ఇలా చేయడం వల్ల ఏమిటంటే ఎవరైతే మేము గ్రామ గ్రామీణ ప్రాంతాల్లోని కొన్ని ప్రాంతాల్లోని ట్రైబల్ ఏరియాస్లో ఏంటంటే ప్రయాణాలకి రవాణా సౌకర్యం కూడా సరిగ్గా లేదండి. అటువంటి పరిస్థితుల్లో కూడా ట్రైబల్ ఏరియాస్లో కావచ్చు, ఇక్కడ తాండాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లోని ఎంతో అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేనప్పటికీ కూడా, వసతి సౌకర్యాలు సరిగ్గా లేనప్పుడు కూడా అక్కడికి మేము రెగ్యులర్గా వచ్చి వర్క్ చేసాం. ఒకే ఒక చిన్న ఆశతో ఏమిటి అంటే మనం ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు మనం రూరల్లో పనిచేసినట్టయితే లేదా ట్రైబల్లో రెండు సంవత్సరాలు పనిచేసినట్టయితే మాకు మా పీజీ సర్వీస్ కోటా వస్తుంది. దానితో మనము మన ఉన్నత విద్యను అభ్యసించవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించి తిరిగి వచ్చి మనకి మన ప్రభుత్వం వారు ఎక్కడైతే మనకి ఏ ఎక్కడైతే అలాట్ చేస్తారో అక్కడ మేము అందరం కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, సంసిద్ధంగా ఉన్నాం, రెడీగా ఉన్నాం. మాకు ప్రభుత్వం మా పీజీ విద్యను అభ్యసించి వచ్చిన తర్వాత ఎక్కడైతే మాకు అలాట్ చేస్తారో అక్కడ అదే పరిస్థితుల్లో మేము వర్క్ చేసి మళ్ళీ ప్రజలందరికీ కూడా ఉన్నత విద్యతో సం కూడినటువంటి ట్రీట్మెంట్ని అందించడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ మా దురదృష్టవశాత్తు ఈ సంవత్సరము మాకు జీవో నెంబర్ తొంభై తొమ్మిది పేరుతో ఇరవై శాతాన్ని ఇరవై శాతాన్ని పదిహేను శాతం తగ్గించి అందులో ఆరు బ్రాంచులు మాత్రమే పెట్టారు. ఈ ఆరు బ్రాంచులు ఏంటంటే మొత్తం పంతొమ్మిది బ్రాంచులకు గాను కొంతమంది డాక్టర్స్కి పీజీ ఉన్నత విద్యలో ఆరు బ్రాంచాలు కా బ్రాంచెస్ కాకుండా వేరే బ్రాంచెస్లోని పీజీ చేయాలని ఇష్టం ఉండొచ్చు, వాళ్ళ జీవితానికి సంబంధించిన గోల్ అయ్యి ఉండొచ్చు, అది వాళ్ళ జీవిత కాలానికి సంబంధించిన ఇంపార్టెంట్ గోల్ అయి ఉండొచ్చు, వాళ్ళ డ్రీమ్ అయి ఉండొచ్చు. కానీ వాళ్ళ ఆరు బ్రాంచాలకి బ్రాంచెస్కి మాత్రమే కుదించినట్లయితే వాటిలోని మాకు ఇష్టం లేని సబ్జెక్ట్ కూడా తీసుకొని ఉండాల్సి వస్తుంది. అది కూడా ఈ విధంగా పదిహేను శాతం ఆరు బ్రాంచ్లు కుదించడం వల్ల చాలా నష్టపోతాము. చాలామంది డాక్టర్లు కూడా మళ్ళీ ఇలా గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు అని అనుకుంటున్నాము ఫ్యూచర్లో. అదేవిధంగా కనుక మేము చాలా రిక్వెస్ట్ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మన హెల్త్ మినిస్టర్ గారికి తెలియజేసిందంటే, దయచేసి మా ప్రాబ్లమ్ని, మా ఆవేదనని విని ఈ విషయంలో న్యాయపరమైన నిర్ణయం తీసుకుని మాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాము. అలానే టైం బౌండ్ ప్రమోషన్స్ అండి. టైం బౌండ్ ప్రమోషన్స్ అయితే మీరు ఇప్పుడే చూసుంటారు, మా కంటే సీనియర్ డాక్టర్లు ఇక్కడే ఇరవై సంవత్సరాలు, కొంతమంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకి గ్రామీణ ప్రాంతాల్లో వర్క్ చేశారు, తర్వాత జిల్లా ప్రాంతాల్లో వర్క్ చేశారు. వాళ్ళు సిఏఎస్గా జాయిన్ అయ్యారు. రిటైర్ అయ్యేటప్పటికి సేమ్ సిఏఎస్ పొజిషన్లో ఉండడం వల్ల సరైన వేతనంతో పాటు పే స్కేల్తో పాటు సరైన గౌరవం కూడా లభించకపోవడంతో చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళకి ఎలా అయితే న్యాయపరంగా టైం బౌండ్ ప్రమోషన్స్ అమలు చేస్తున్నారో మా డిపార్ట్మెంట్లో కూడా టైం బౌండ్ ప్రమోషన్స్ ఖచ్చితంగా రావాలని కోరుతున్నాము. అలానే ఈ ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ అని మూడు సంవత్సరాలు అవుతుంది ప్రారంభించి. ఇది గ్రామీణ ప్రాంతాల్లోని హాస్పిటల్లో కాకుండా గ్రామాల్లోకి వెళ్ళి ఇళ్ల దగ్గర ప్రజలకు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ఈ ట్రీట్మెంట్ విషయంలో చంద్రన్న సంచార చికిత్స ప్రోగ్రాం కింద ఈ సంవత్సరం నుంచి మనం చేస్తున్నాం గత రెండు సంవత్సరాలుగా. ఈ ప్రోగ్రాంలో మేము గ్రామాల్లో వెళ్ళి సేవలు అందించేటప్పుడు మాకు కనీస వసతులు, ముఖ్యంగా స్త్రీలకండి కనీస వసతులు లేవు. అక్కడ టాయిలెట్స్ యూజ్ చేయాలన్నా స్త్రీలకి ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ ఉండి అటువంటి పరిస్థితుల్లో కూడా మనం ఒక ప్రాపర్గా ట్రీట్మెంట్ అందించడానికి మాకంటే అక్కడ ప్రాపర్ షెల్టర్ లేకపోవడము, కొన్ని పరిస్థితుల్లో చెట్ల కింద చేయడము, ఇలా ట్రీట్మెంట్ అందించే పరిస్థితులు కూడా ఉన్నాయండి. దానివల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతూ చేస్తున్నాం. But still we are happy to serve to the rural people. ఎందుకంటే మేము ఓత్ తీసుకొనే వచ్చాం, ఖచ్చితంగా గ్రామీణ ప్రజలకి, పేద ప్రజలకు సేవ చేయాలని మేము ముందుగానే డెసిషన్ తీసుకునే వచ్చాం. కాబట్టి గ్రామీణ ప్రజల్లో సేవలు అందించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమించి మేము సర్వీస్ అందిస్తాము. దానికి సంబంధించినట్టు ఎఫ్డిపి అలవెన్సెస్ అని చెప్పి ప్రకటించారు గతంలో ప్రభుత్వం వారు. అది మూడు సంవత్సరాలు జరుగుతుంది, అది కూడా ఇప్పటికీ అమలు చేయడం జరగలేదు. మూడు సంవత్సరాలు అవుతుంది మేము గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ ఇచ్చి, దానికి కూడా మనకి ఎఫ్డిపి అలవెన్సెస్ ఇవ్వలేదు. దయచేసి ఆ విషయంలో కూడా మన ప్రభుత్వం వారు మాపై దయ చూపిస్తారని తెలియజేస్తున్నాము. అలానే రెండు వేల ఇరవైలో మే జాయిన్ అయినటువంటి సిఏఎస్ డాక్టర్స్ గతంలోని అన్ని బ్రాంచెస్కి ఒకే నో అన్ని సంవత్సరాల్లోని నోటిఫికేషన్ ఒకే విధంగాను రెగ్యులర్ పే స్కేల్ మీద ఉండేది. కానీ రెండు దురదృష్టం ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో జాయిన్ అయిన డాక్టర్స్కి, ముఖ్యంగా మా బ్యాచ్కి నోషనల్ రెగ్యులర్ పే స్కేల్ కాకుండా కన్సాలిడేటెడ్ పే స్కేల్ మీద జాయిన్ అవ్వటం జరిగింది. ఆ పే స్కేల్ వల్ల ప్రతి డాక్టరు పదిహేను నుంచి ఇరవై లక్షలు వాళ్ళ జీవిత కాలంలోని నష్టపోతున్నారని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఆ పే స్కేల్ని పునరుద్ధరించి రెగ్యులర్ పే స్కేల్ ఇచ్చి నోషనల్ ఇంక్రిమెంట్ కింద వాటిని అమలు చేసి ఆ ఇరవై ఇరవై బ్యాచ్ సంవత్సరంలో జాయిన్ అయిన బ్యాచెస్ అందరికీ కూడా నోషనల్ ఇంక్రిమెంట్స్ కింద ఖచ్చితంగా అది అమలు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని ఈ విషయంలో ఏ ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ప్రజలకి వ్యతిరేకం కాదు. మేము ఇప్పటికీ మా మా పైన దయ చూపి దృష్టి సాధించి ప్రభుత్వం వారు మాకు న్యాయపరమైన నిర్ణయం తీసుకున్నట్టయితే మేము తక్షణమే ఇక్కడ నుంచి వెళ్ళి మేము ప్రజలకు సేవ చేయడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నామని తెలియజేస్తున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి, మా పైన అధికారులందరికీ కూడా దయచేసి మా మీద దయచూపి ఈ విషయంలోని న్యాయం చేస్తారని కూడా ఏపీపీహెచ్సిడిఏ అనంతపూర్ తరపు నుంచి తెలియజేస్తున్నామండి.
మీ పేరు?
డాక్టర్ స్వాతి అండి.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మహిళా డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి మాటల్లోనే కూడా వారి మాటల్లో వారి ఆవేదన మనం విన్నాం. వీరు చెప్తున్న ఏంటంటే మేము ప్రభుత్వానికి ప్రజలకు వ్యతిరేకం కాదు, మా బాధలు మాకు రావాల్సిన అర్హత పొందాల్సినవి కూడా రావట్లేదు కాబట్టి మా ఆవేదన వ్యక్తపరుస్తున్నామంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి. అలాగే ఇక్కడ మరొక డాక్టర్ ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి మీ డిమాండ్స్ ఏంటి, ముఖ్యంగా మీరు ఎందుకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది? బ్రీఫ్గా చెప్పండి, వన్ మినిట్లో. వదిలేసండి, వదిలే
ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అనంతపురం జిల్లాలోని అన్ని ప్రాథమిక వైద్యాధికారులు కూడా ఇక్కడ మేము సమావేశమయ్యాము. ప్రధానంగా నాలుగు ముఖ్యమైన డిమాండ్లను మేము ప్రభుత్వం ముందు ఉంచుతున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే మేము ప్రొబేషన్ డిక్లేర్ అయ్యి కూడా మాకు దాదాపు టెన్ ఇయర్స్ అబోవ్ సర్వీస్ ఉన్నప్పటికీ కూడా మాకు అవకాశం ఇవ్వకుండా పక్కన డిహెచ్ సైడ్ ఉండే వాళ్ళకి, ప్రొబేషన్ డిక్లరేషన్ లేని వాళ్ళకి, ఈవెన్ రెండు సంవత్సరాలు లో సర్వీస్లో ఉన్న వాళ్ళకే వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తున్నారు.
సర్వీస్ ప్రమోషన్
And civil deputy civil surgeons కూడా వాళ్ళే ముందుకెళ్తున్నారు.
sir
మేము పది సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో చేసినటువంటి డాక్టర్లకి ఎవరికి కూడా వాళ్ళు ఇవ్వకుండా, మెయిన్ వాళ్ళు ఏంటంటే ఆ డాక్టర్స్ ఈరోజు డిప్యూటీ సివిల్ సర్జనే కాకుండా ఈవెన్ ఇంకా మలేరియా ఆఫీసర్ కావచ్చు, మొత్తం టైం బౌండ్ ప్రమోషన్స్ అన్నీ కూడా తక్కువ వయసు ఉన్నటువంటి జూనియర్ డాక్టర్స్ అవ్వచ్చు, సీనియారిటీ లేని డాక్టర్స్ అవ్వచ్చు, వాళ్ళకే ఇవ్వడంలో ప్రభుత్వము చాలా అన్యాయం చేస్తుంది. కాబట్టి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నది ఏమంటే సీనియారిటీ లిస్టుని ప్రిపేర్ చేసి సీనియారిటీ టైం బౌండ్ ప్రమోషన్స్ అనేవి ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మా ఏపీ మా అనంతపురం పిహెచ్సి డాక్టర్స్ అసోసియేషన్ తరపున విన్నవి ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము.
ఓకే చెప్పు,
అలాగే ఇందాక చెప్పినట్లు సెకండరీ హెల్త్ సర్వీసెస్లో రీసెంట్గా మీకంతా మీడియాలో నుంచి వచ్చినాయి, ప్రెస్లో వచ్చినాయి.
వదిలే.
టూ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి ఒక జీవో తీసుకొని, ఆ జీవో దేనికి ఇచ్చినారో తెలియదు కానీ పరిపాలనా సౌలభ్యం అనేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకే డిప్యూటీ సివిల్ సర్జన్ పోస్ట్ ఇచ్చారు. అది deputy civil surgeon post director of public health ఇవ్వాలంటే at least fifteen years wait చేస్తున్నాం, అయినా ఇవ్వట్లేదు. ఈరోజు ట్వంటీ ఫైవ్ కూడా ఇవ్వట్లేదు. టూ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చేసి మమ్మల్ని అందరినీ అవమానపరుస్తున్నారు. వాళ్ళంతా మా జూనియర్లు.
అంటే ఈ టూ ఇయర్స్ మీ జూనియర్స్ అంటున్నారు, ఈ టూ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అసలు అది ఎలా జరిగింది?
ఇది వైద్య విధానం మనకు మూడు వింగులు ఉన్నాయి మెడికల్లో. మనకు డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్, పిహెచ్సిలో పనిచేసే డాక్టర్లు, వైద్య విధాన పరిషత్ అనేది సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అంటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్, మూడోది డిఎంఈ సైడ్. అన్ని చోట్ల ఇస్తున్నారు. ఇక్కడ ఇది జరగడానికి కారణం ఏంటంటే వాళ్ళకి డిప్యూటీ సివిల్ సర్జన్ క్యాడర్లో పని చేయడానికి వేకెన్సీలు ఉన్నాయి. ఆ వేకెన్సీలు గతంలో పెట్టినవి ఏంటంటే ఈ వైపు పబ్లిక్ హెల్త్లో పనిచేసే డాక్టర్లు పబ్లిక్ హెల్త్ నాలెడ్జ్ ఉంది, ప్రజలకు సేవ చేసే తెలుసు, అడ్మినిస్ట్రేషన్ తెలుసు అనే ఉద్దేశంతో సిహెచ్సిలు, ఏహెచ్, డిహెచ్ని రన్ చేయడానికి ఈ నాలెడ్జ్, ఈ సర్వీసు, ఈ ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది అక్కడ పెట్టిన పోస్టులు. సో ఈ డిహెచ్ సైడ్ ఉన్న పోస్టులు డిఎంఈ సైడ్ ఉన్నాయి, పబ్ ఏపీ వైద్య విధాన పరిషత్ సైడ్ ఉన్నాయి, ఈ సైడ్ ఉన్నాయి. ఈ సైడు మాకు పైన అధికారులు ఈ డిసిఎస్ క్యాడర్ను చూసే వాళ్ళు ఈ ఫైల్ మూవ్ చేయకపోవడం వల్ల వాళ్ళకి అక్కడ వేకెన్సీ ఉంది, సిహెచ్సి ఏరియా హాస్పిటల్లో వర్క్ జరగలేదు, సఫర్ అవుతోంది, వేకెన్సీలు ఉన్నాయనే ఉద్దేశంతో వాళ్ళు పరిపాలనా సౌలభ్యం అనేసి మూడేళ్ళు కూడా కాకని కాని వాళ్ళకి, టూ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయిన వాళ్ళకి, ప్రొబేషన్ కూడా డిక్లేర్ చేయని వాళ్ళకి వాళ్ళు ఇచ్చేసి వాళ్ళని ఆ పోస్ట్లో ప్యూర్లీ టెంపరీ అని పెట్టారు. ప్యూర్లీ టెంపరీ అయినా వాళ్ళనైతే ఆ పోస్టులు ఇచ్చేస్తారు. జూనియర్ మోస్ట్ ఇరవై ఎనిమిది ఏళ్ళ లోపు వాళ్ళు ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నారు. మేము యాభై ఏళ్ళు వచ్చినా, యాభై ఆరు వచ్చినా, రిటైర్మెంట్ వచ్చినా సిఎస్గానే ఉన్నాం. ఇప్పుడు సిక్స్ ఇయర్స్కి సీనియర్ మెడికల్ ఆఫీసర్ అని వల్ల, ట్వెల్వ్ ఇయర్స్కి డీసీఎస్సి వల్ల, ఎయిటీన్ ఇయర్స్కి సిఎస్సి వల్ల, ఆ తర్వాత ట్వంటీ ఫోర్కి స్పెషల్ గ్రేడ్ ఇవ్వాలి. ఇది క్యాడర్. అలాగే మనము వైద్య D M E side civil surgeon equal to assistant professor, deputy civil surgeon equal to associate professor, civil surgeon equal to professor. అక్కడేమో వాళ్ళందరికీ యాజ్ యూజువల్గా eight years twelve eight years sixteen years అంతా ఇచ్చుకుంటూ పోతున్నారు. మా క్యాడర్లో మాతో పాటు జాయిన్ అయిన ఏనాడో హెచ్ఓడీలు అయిపోయినారు. ఇక్కడ మాత్రం ఎంట్రీ క్యాడర్లోనే లాగుండిపోయినాం. ఇది తీవ్ర తీవ్రమైన అన్యాయం అని మేము అనుకుంటున్నాం. సో ఇది గవర్నమెంట్ చేస్తామంటున్నారు, ఏ టైం చేస్తారనేది మాకు తెలియట్లేదు. ఇది మాకు ఈ విషయంలో చాలా అన్యాయం జరుగుతుంది. ఇది ఇవ్వడం వల్ల ఫ్యూచర్లో కూడా ఇలాంటి టైం బౌండ్ ప్రమోషన్లు ఉంటాయనే ఉద్దేశంతో ఇప్పుడైతే ఎలాగో మాకు పీజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని పీజీకి సర్వీస్ చేయడానికి వస్తున్నారు. అలాగే టైం బౌండ్ ఉంటుంది, మన స్కేల్స్ వస్తాయనేసి నెక్స్ట్ ఇందులోకి వస్తారు డాక్టర్స్. లేదంటే తర్వాత డాక్టర్స్ కూడా వచ్చే ఆస్కారం తక్కువ ఉంది. పీజీ అవకాశం ఇవ్వకపోతుంది, టైం బౌండ్ ప్రమోషన్ ఇచ్చి గౌరవించకపోతుంది. ఇలాంటివి ఏమీ లేనప్పుడు ఏం జరుగుతుంది? ఎవరికి వాళ్ళు బయట ఏదో చూసుకుంటారు, తెలియని వాళ్ళు జాయిన్ అవుతారు, మళ్ళీ ఇబ్బందులు పడతారు. ఇది జరగబోతుంది. సో ఇది జరగకూడదు అనుకుంటే దయచేసి మమ్మల్ని మా ప్లేస్లో కూర్చోబెట్టండి దయచేసి అనేసి మేము ఏ స్థాయి దగ్గర ఆ స్థాయి ప్రమోషన్ ఇచ్చి అనేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ వారిని. Thank you.
ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ ఎవరైతే సీనియర్ డాక్టర్స్ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరముల నుండి కూడా ఇక్కడ వీరు డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో చూస్తే ఇక్కడ ఒక రకంగా చూస్తే కూడా కొంతమందికి న్యాయం చేస్తూ కొంతమంది న్యాయం చేయకపోగా అనేది కంటికి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ మహిళా డాక్టర్లు కావచ్చు, ఇక్కడ జెంట్స్ కావచ్చు, ప్రతి డాక్టర్స్ పూర్తి స్థాయిలో కూడా ఎందుకు మా మీ మా మీద మా మా పట్ల వివక్షత చూపిస్తుంది ప్రభుత్వం అనేది కూడా వారు పూర్తి స్థాయిలో చెప్తున్న పరిస్థితి. ఈ ప్రమోషన్స్ ఎందుకు ఇవ్వట్లేదు, ఈ మన ఈ ఈ మహిళలకు సంబంధించిన వారి ఆవేదన ఎందుకు వీరికి పట్టలేదు అనేది కూడా పూర్తి స్థాయిలో వారు చెప్తున్న పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వం ఏదైనా కూడా ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు ఈ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ ఎవరైతే సత్యకుమార్ యాదవ్ ఎవరైతే ఉన్నారో వారు చొరవ తీసుకొని వీరికి న్యాయం జరగాలి అంటూ కూడా వారు పూర్తి స్థాయిలో ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, వీరికి ఎలా న్యాయం చేస్తారనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. T V six national news channel, కదిలించే వార్త, తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్.